హలో అండి, హాయ్, హ్యాపీ సండే అండి. ఏం చేసుకుంటున్నారు? నేను ఇక్కడ హైదరాబాద్లో వర్షం పడింది. జస్ట్ ఏదో కొంచెం, మేముండేది మణికొండ కాబట్టి మణికొండ ఏరియాలో పడిందో లేకపోతే మొత్తం పడిందో నాకైతే తెలియదండి. సో మేమున్న ఏరియాలో నేనైతే ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను, అది ఇక్కడ పెడుతున్నాను చూడండి. బట్ కాసేపు అలా వర్షం పడటం వల్ల మాత్రం చాలా చాలా బాగా అనిపించిందండి, చాలా చల్లగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడంతా మా బిల్డింగ్ సరౌండింగ్స్ అనమాట ఇదంతా కూడాను. ఇలా ఉండడం వల్ల చూస్తుంటే చాలా పీస్ఫుల్గా, చాలా ప్లెజెంట్గా వర్షం పడ్డ కాసేపు చాలా బాగుందండి. మేము యాక్చువల్గా ఆ టైంలో నిద్రపోతున్నాం. వర్షం ఎప్పుడు పడిందంటే ఎయిట్ ఓ క్లాక్ మార్నింగ్ అండి, ఎయిట్ నైన్ ఓ క్లాక్ ఆ టైంలో పడిందనమాట. ఈ మధ్యకాలంలో మేము నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుందండి. పొద్దున్న లేచేసరికి నైన్ are ten nine ఓ క్లాక్కి మాత్రం ఇంక లేవాలి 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 అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువసేపు పడుకున్నా కానీ ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, బాడీ పెయిన్స్ వస్తాయి, ఇది అందరికి కూడా మనకి తెలిసిందే. సో ఎక్కువసేపు పడుకుంటా పొద్దున పూట కూడా చాలామంది ఎక్కువసేపు పడుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా బాడీ పెయిన్స్ వచ్చేస్తాయండి. మనకి ఎంత నిద్ర అవసరమో అంతవరకు పడుకోండి, ఇంకా తర్వాత బంద్ చేసేయండి అంతే. అప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీరు కూడా హెల్తీగా ఉంటారు. బట్ నిద్ర మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. పగల నిద్ర కంటే నైట్ నిద్ర చాలా మంచిది. నైట్ కొంచెం పెందలాడిగా మంచిగా పడుకోవడానికి ట్రై చేయండి. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత మా పిల్లల హడావుడి మామూలుగా ఉండదండి. ఇంకిద్దరు అది కావాలి ఇది కావాలి, ఇప్పుడు ఇంకా హాలిడేస్ కదా, ఈ ఇద్దరిని మెయింటైన్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. కష్టంతో అయినా ఇష్టంతో చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు కాబట్టి. సో ఒకళ్ళు అది కావాలంటారు, ఇది కావాలంటారు, మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అంటూ ఉంటారు. బట్ ఇద్దరిని మేనేజ్ చేయడం ఏంటి అంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి అబ్బా ఏంట్రా బాబు అన్నట్టు అనిపిస్తుంది. కానీ కానీ మంచిగా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, బొమ్మలు చూసుకోవాలి, టైం టు టైం ఫుడ్ పెట్టాలి. సో అట్లాగా. బాయ్ బాయ్ బాయ్. యోమిక వచ్చి డోరేసి వెళ్తుంది. యోమిక అల్లరి ఎలా ఉంటుందంటే అసలుకి. బాయ్ చిన్న పాప, నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నానని డోరేసి వెళ్తుందండి వచ్చి. ఆటలు భలే ఆడుతుంది. ఏదైనా బాధ ఉన్నప్పుడు దాంతో ముద్దులాడితే బాధనంతా పోయిద్దండి నిజంగా. ఆ క్షణము నాకు భలే అనిపిస్తుంది అనమాట. అది చేసే చేష్టలు అదంతా కూడా భలేగా ఉంటుందండి. పిల్లలతో ఎంచక్క బాగుంటుంది కదా నిజంగా. ఈ గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తూనే ఉంటానండి. కానీ ఏంటంటే నా ఈవినింగ్ టైంలో పాలు కాస్తాను కదా పిల్లల కోసం. పిల్లల కోసం రోజు పాలు కంపల్సరీ అండి. పాలు కనుక లేకపోతే నా దుంప తెంచేస్తారనమాట. నైట్ అయితే చాలు. పగలు ఇవ్వ పగలైతే ఇవ్వట్లేదు కానీ పిల్లలిద్దరికీ కూడా నైట్ టైం అయితే మిల్క్ ఉంటాయండి. యోమికా కంటే కంపల్సరీ. సో గగన్ కూడా చిన్న బేబీ లాగా బాటిల్లో తాగుతున్నాడు మిల్క్ అయితే.
నిన్న సరిగ్గా వీడియో పెట్టలేదు కదా, మొన్న కూడా సరిగ్గా వీడియో పెట్టలేదు కదా. సో ఏంటి అంటే కొంచెం అట్లా మనసు ఎప్పుడన్నా బాగాలేనప్పుడు చామింగ్గా ఉండాలి, చాలా ఎగ్జైటెడ్ ఉండాలి, లైఫ్ అంటే అది. ఇలాంటి డేస్ మనకి మళ్ళీ మళ్ళీ అంటే దేవుడు ఎందుకు ఇస్తాడో తెలీదు మనకి. ఇలాంటి డేస్ అసలుకి మనం ఎక్స్పెక్ట్ చెయ్యం కూడా, నిజంగా చెప్తున్నాను, ఎక్స్పెక్ట్ చెయ్యం కూడా ఇలాంటి డేస్ మనకి మన లైఫ్లో వస్తాయి అనే ఉద్దేశంతో. బట్ దేవుడు ఎందుకు ఇస్తాడో తెలియదండి. అలానే నేను నా పెళ్ళయ్యాక నేను ఒకటి అనుకున్నాను అనమాట, ఎందుకు నేను ఇంత ఫాస్ట్గా పెళ్లి చేసుకున్నాను అంటే నా మ్యారీడ్ లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్ వల్ల ఎందుకు ఇంత ఫాస్ట్గా పెళ్లి చేసుకున్నానో అప్పుడు అనుకున్నది. లేట్గా పెళ్లి చేసుకోవచ్చు కదా, కొన్నాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు కదా, కొన్నాళ్ళు జాబ్ చేసుకోవచ్చు కదా ప్రశాంతంగా. సో అంతా అయిపోయాక ఒక థర్టీ, ఒక ట్వంటీ నైన్, ట్వంటీ సెవెన్కి పెళ్లి చేసుకోవచ్చు కదా. సో అప్పుడు అలా అనుకునేదాన్ని అనమాట. దేవుణ్ణి అలా అనుకో దేవుణ్ణి అలా అనుకుంటా ఉండేదాన్ని, ఎందుకు ఇంత ఫాస్ట్గా చేసేసావు, ఎందుకు నా తలరాత ఇలా రాసేసావు నువ్వు, ఇప్పుడు కూడా కొంచెం ఎందుకు ఇలా ఇలాంటి లైఫ్ ఇచ్చావు ఏంటి, ఇంత స్ట్రగుల్స్ లైఫ్ ఎందుకు నాకు ఇచ్చావు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బాధలు వచ్చినప్పుడు అడుగుతూ ఉంటాను దేవుణ్ణి. కానీ నేను ఆలోచించిన దాంట్లో దేవుడు మనం ఏదైతే మనసులో అనుకుంటామో అది తీరుస్తాడని నాకైతే అనిపించిందండి. సో అట్లాగా నాకు ఇలాంటి లైఫ్ రావాలని ఎప్పుడు కూడా అనుకోలేదన్నమాట. లైఫ్ సాఫీగా సాగిపోవాలి, ముందుకెళ్ళిపోవాలి అనే అనుకున్నాను కానీ ఇలాగానైతే అనుకోలేదండి. అంటే ఎప్పుడు నా కళ్ళ కూడా అనుకోలేదన్నమాట ఇలా ఇలాగుంటుంది, ఇన్ని స్ట్రగుల్స్ ఉంటాయి అని చెప్పి. బట్ తప్పదు కదా, ఏది జరగాలన్నా ఎవరి చేతుల్లో ఏముండదు. అంటే చాలామంది అంటారు మన చేతుల్లోనే ఉంటుంది అది ఇది అని చెప్పి. కొన్ని మనకి తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయండి, మనం ఎక్స్పెక్ట్ చేయకుండానే జరిగిపోతూ ఉంటాయన్నమాట. సో అలాంటప్పుడు కొంచెం మనం స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా లేకపోతే ఎలాగండి? అందుకు దేవుడు మనకిచ్చిన లైఫ్ని మనం యూటిలైజ్ చేసుకోవాలన్నమాట, ఉపయోగించుకోవాలి. ఎందుకు ఇస్తాడో తెలీదు, ఎందుకు మన లైఫ్లో నుంచి కొంతమందిని తీసుకెళ్ళిపోతాడో కూడా తెలియదు అనమాట. కానీ దేనికో దానికి ఒక పరమార్థం ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. సో అలా పరమార్థం ఉంటుంది. కొంచెం కొన్ని రోజులు మాత్రం కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది, కొంచెం కొంచెం కాదు చాలా పెయిన్ ఉంటుంది. అబ్బబ్బా ఏంట్రా బాబు, ఏంటి ఏంటి ఈ లైఫ్ నుంచి ఎప్పుడు తప్పుకుంటావు ఏంటి అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. కానీ బట్ చాలామంది చాలా రకాలు ఫేస్ చేసి ఉంటారండి. నేను ఒక్కదాన్నని కాదు, మీరని కాదు, చాలా చాలా పెయిన్స్ ఫేస్ చేసి ఉంటారు. బట్ అన్ని రోజులు ఆ పెయిన్స్ ఉండవు కదా, కొన్ని రోజులే కదా. ఆ కొన్ని రోజులు కూడా మనకిచ్చిన దాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మనం ఎలాగ ముందుకెళ్ళాలన్న దాని గురించి ఆలోచించాలి, అంతేనా?
సో, అక్కేంటి ఓ బోధిచ్చేస్తుంది, ఓ మోటివేషనల్ చెప్పేస్తుంది, అది ఇది అని చెప్పి అనుకుంటా ఉంటారండి. సో, అలా కాదు. నాకు నిన్న ఒక అమ్మాయి కామెంట్ పెట్టిందండి. ఏంటి అంటే, అక్క మా అత్తగారి మాటలు విని, ఆ కామెంట్ మీరు కూడా చాలామంది చూసే ఉంటారు. మా అత్తగారి మాటలు విని మా ఆయన నన్ను కొడతారు, బాలింత టైంలో కూడా నన్ను కొట్టారు. బాలింత టైంలో కొట్టడం వల్ల మా వారు నాకు ఇప్పుడు బాగా పెయిన్స్ వచ్చేస్తున్నాయి, నాకు ఇద్దరు పిల్లలు, పిల్లల్ని చూసుకోవడానికి కూడా నాకు ఓపిక ఉండట్లేదు, నాకు చనిపోవాలనిపిస్తుందని అమ్మాయి మెసేజ్ పెట్టిందనమాట, కామెంట్ పెట్టిందండి. నిజంగా చెప్తున్నానండి, పాపం లేడీస్ని ఎలా కొట్టబుద్ధేస్తో నాకు తెలియదండి. జెంట్స్కి ఎలా బీట్ ఆ బీటింగ్ అనేది ఎందుకు వస్తుందో కూడా తెలీదు. వాళ్ళకి చెయ్యి అలా ఎత్తబు ఎందుకు అలా అంటే, లేడీస్ అంటేనే కొంచెం అపురూపంగా సెన్సిటివ్గా ఉంటారు. చెయ్యి అలా ఎత్తేసి ఎలా కొట్టబుద్ధేస్తుందో కానీ నాకైతే తెలియదు కానీ, బట్ అది చాలా చాలా సెన్సిటివ్ విషయం అండి. లేడీస్ని కొట్టడం అంటే ఒక పెద్ద తప్పు నిజంగానే. ఇంట్లో లేడీస్ లేకపోతే ఫుడ్ ఉండదు, food time to time food పెట్టరు, ఇల్లు క్లీన్గా ఉండదు, ఇంట్లో సంతోషాలు ఉండవు. ఇది మనందరికి కూడా తెలిసిందే కదండి. ఇన్ ఇల్లు ఇల్లు ఇల్లాలని చూసి ఇల్లు చూడాలి అని అంటూ ఉంటారు కదా. లేడీస్ లేనిది ఇల్లు అస్సలు మంచిగా ఉండదు, మనందరికీ బాగా తెలుసండి ఈ విషయం. అసలుకి లేడీస్ లేనిది ఇల్లే లేదండి. ఎంత ఇల్లున్నా ఆ ఇంటికి అందమే ఉండదన్నమాట. మనందరికీ బాగా తెలుసు ఈ విషయం. అలాంటిది లేడీస్ని ఎలా కొట్టబుద్ధేస్తుందో నాకైతే తెలియదు అమ్మ. అమ్మ ఇలా కామెంట్ పెట్టిన అమ్మాయి చెప్తున్నానమ్మ విను. ఓపిగ్గా ఉండమని అయితే నేను చెప్పను. ఎందుకంటే అలాగా కొట్టించుకుంటా తిట్టించుకుంటా అలాగ ఉండమని అయితే నేను చెప్పను. సో కానీ వేరే ఆప్షన్ లేనప్పుడు, ఇంకా మీకు ఇంకా వేరే ఆప్షన్ లేనప్పుడు ఇంకా ఉండాలి, తప్పదన్నమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి ఉండాలి. నిజంగా చా దాని కింద చాలామంది కామెంట్స్లో చెప్పారు, తల్లికి పిల్లలకి తండ్రి లేకపోయినా పర్లేదు తల్లి ఉండాలి అని చాలామంది చెప్పారండి. ఇది నాకు చాలా, నేను ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు అర్థమైంది, అంతే కదా, అది నిజమే కదా. సో వీళ్ళకి ఇక్కడ ఫుడ్ అది పెడతా, వీళ్ళు ఇంక ఇక్కడ వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. సో అట్లాగా మీరేమంటారు, మీరు దీనికి ఏమి రిప్లై ఇస్తారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ అమ్మాయికి పాపం ఇప్పుడు చనిపోవాలనిపిస్తుంది అని అంది కదా, సో అది ఎంత వరకు కరెక్ట్ అంటే, చనిపోవడం అనేది పరిష్కారం కాదండి. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే మనకి లైఫ్ వస్తుంది. ఇలాంటి లైఫ్ని ఇది చేసేసుకుంటే అది కొంచెం మైండ్ డిస్టర్బ్ అయిపోతే, సో కొంతమందికి ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎంతో ధైర్యంగా ఉండాలి, ఎన్నో వస్తూ ఉంటాయి లైఫ్లో, ఎదుర్కోవాలి. పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి మాట్లాడించండి. మీకు అంటే ఆ అమ్మాయికి అమ్మా నాన్న కూడా లేరంట.
సో, నేను చెప్పేదేంటంటే అమ్మ నాన్న లేకపోయినా ఊర్లో కొంచెం పెద్ద మనుషులు అది ఉంటారు కదా! వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడిచ్చేసి <smacks lips> అంటే వాళ్ళు వెల్ విషర్స్ ఎవరన్నా ఉంటారు కదా! కొంచెం తను మంచి కోరుకునే వాళ్ళు. ఆహ్, మీ మంచి కోరుకునే వాళ్ళతో మీరు మాట్లాడి, మీరు చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పడం. సో, అట్లాగా. కొన్ని రోజులు ఆయనతో మాట్లాడకుండా ఉండండి. నేనైతే ఇదొకటి చెప్తాను. ఆయనతో మాట్లాడకుండా ఉండండి. కొంచెం గమ్ముగా ఉండండి. మీ విలువ తెలిసేలాగా చెయ్యాలనమాట. ఒకళ్ళకి మన విలువ తెలిసేలాగా చెయ్యాలండి. సో, అలా తెలియాలి అంటే కొన్ని రోజులు కఠినంగా ఉండాలి. తప్పదు. పిల్లలున్నారు కాబట్టి వెనకమాల. సో, అలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్స్ ఏమీ తీసుకోవద్దు దయచేసి. ఆహ్, ఎన్ ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే ఇలాంటి లైఫ్ వస్తుంది అని చెప్పి అంటా ఉంటారు కదా! చాలా చిన్న చిన్న వాటికి మనస్తాపం చెంది అలా చేసేసుకుంటే చాలామంది చేసుకుంటా ఉంటారు. కాదనట్లేదు. కానీ అది చాలా తప్పని నేను చెప్తాను. చిన్న చిన్న వాటికి మనస్తాపం చెంది చేసేసుకుంటే ఇంకా వెనక వెనక వెనకమాల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వెనకమాల ఉన్న వాళ్ళ పరిస్థితి <smacks lips> అసలు ఎలాగ ఎలాగుంటారు ఒక సమాజంలో? మదర్ లేకపోతే ఎలా ఉంటదంటే ఆహ్, పిల్లలకి తండ్రి లేకపోయినా పర్వాలేదండి. అమ్మ లేకపోతే ఆ కష్టం అనేది చాలా ఎన్ని డబ్బులు ఉన్నా గానీ పూడ్చలేరనమాట. ఇంకొక తల్లొచ్చినా గానీ పూడ్చలేదు నిజంగా. కానీ ఒక తల్లి గనకుంటే తండ్రితో సమానం అనమాట. ఇద్దరితో సమానం. తల్లి చాలా మంచిగా చూసుకుంటుంది పిల్లల్ని. సో, అందుకు తల్లికి పిల్లలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆయనకి మీ విలువ తెలిసేలాగా చేయండి. కొన్ని రోజులు మీరు సైలెంట్‌గా ఉండండి. మీరు ఏ విషయంలో తలదూర్చుకోకుండా ప్రశాంతంగా గమ్ముగా ఉండండి. కొంచెం ఆహ్, గొంతెత్తి మాట్లాడేలాగా ఉండండి. మ మరీ మొగముద్దులాగా ఉండకుండా మీరు తప్పు చేయకపోతే భయపడాల్సిన పని లేదు కదా! ప్రశాంతంగా. అంటే మీ వెనకమాల ఎవ్వరు లేరు. మే మేము ఇతని మీద ఆధారపడి ఉండాలి అంటే మీరు అతను పెళ్లి చేసుకున్నారు మిమ్మల్ని. పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు లేకపోతే అనుకోవచ్చు. పిల్లలు కూడా ఉన్నారు. అతని రెస్పాన్సిబిలిటీ అది. సో, కొట్టేసి, తిట్టేసి మీరు బాధపడిపోయి ఏదో, ఏదో ఒకటి చేసేసుకోవాలి, బాధ భరించలేను అనుకుంటే ఎలాగ చెప్పండి? దీనికి ఈ ప్రతి ఒక్కదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. కొన్ని రోజులు ఆహ్, ప్రశాంతంగా వెయిట్ చేయండి. దేవుడే ఇస్తాడు మీకు సొల్యూషన్. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. ఇలాంటి జీవితం మళ్ళీ మళ్ళీ రాదనమాట. సో, అందుకే చెప్తున్నాను. కొంచెం మంచిగా ఆలోచించండి నిదానంగా. కొన్ని మోటివేషనల్ వీడియోస్ చూడండి. యూట్యూబ్‌లో చాలా ఉంటాయి. మీ లైఫ్‌కి అంటే మీకంటే ఎక్కువ కష్టాలు ఉన్న వాళ్ళు ఉంటారు లైఫ్‌లో. సో, దయచేసి ఆహ్, మంచిగా ఉండండి. కడుపు నిండా తినండి. పిల్లల్ని బాగా చూసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే.